హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా డిఏని పెంచుతూ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి డిఏ డిఆర్ పెంచుతూ రాష్ట్రాలన్నీ కూడా ఉత్తర్వులను అయితే జారీ చేశాయి. ఒకసారి ఆ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సిక్కిం ప్రభుత్వం కూడా తన ఉద్యోగ పెన్షన్లకు పెద్ద బహుమతిని అయితే ఇచ్చిందండి. రాష్ట్ర ఉద్యోగుల కరువు భత్యాన్ని నాలుగు శాతం పెంచే ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సిక్కిం కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తాయంగ్ తన తొలి క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకి ఈ యొక్క గొప్ప శుభవార్తనైతే అందించారని చెప్పుకోవాలి. ఇక కరువు భత్యాన్ని నాలుగు శాతం పెంచుతూ ఈ యొక్క ఉత్తర్వులు అయితే జారీ చేసి సిక్కింలో క్రాంతికారి మెర్బా ప్రభుత్వం ఏర్పడిన విషయంలో మొత్తానికైతే తెలిసిందే. అయితే ప్రభుత్వ తొలి మంత్రివర్గ సమావేశంలోనే సోమవారం జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో డిఏ పెంపుకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అదేవిధంగా మొత్తానికైతే ఈ పె పెంపుతో నలభై ఆరు శాతానికైతే డిఏ అయితే పెరిగిందండి. ఈ నిర్ణయంతో ఖజానాపై నూట డెబ్బై నాలుగు పాయింట్ ఆరు కోట్లు భారం అయితే పెరగనుంది. ఇక జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి డిఎన్ఎస్ అలవెన్స్లు అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందట. ఇంకా మొత్తానికైతే ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు సిక్కిం ఉద్యోగుల సిక్కిం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి. అదేవిధంగా చాలా చోట్ల అయితే పెంచడం అయితే జరిగిందండి సిక్కింలో. అదేవిధంగా కేంద్రం కూడా డిఏ అయితే పెంచబోతున్నట్టు సమాచారం. నాలుగు శాతం డిఏను పెంచితే ఈసారి ఏకంగా డిఏ యాభై శాతానికి అయితే చేరబోతున్నట్టు సమాచారం. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా కొత్తగా ఏర్పడి ఈ విధంగా ఉద్యోగులని పెద్ద బహుమతి అయితే ఇచ్చిందని చెప్పుకోవాలి. ఉద్యోగుల పెన్షనర్లకి ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా డిఏ అయితే పెంచుతూ ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.